Hello everyone, welcome back to aimhightelugu YouTube channel. So ఈరోజు మనం నేషనల్ వైడ్గా జరుగుతున్నటువంటి ఒక ప్రొటెస్ట్ గురించి with respect to Staff Selection Commission examination irregularities గురించి మనం మాట్లాడుకోబోతున్నాం, రైట్? సో నేషనల్ వైడ్గా ఈ యొక్క ప్రొటెస్ట్ అనేది రీసెంట్గా న్యూస్లో ట్రెండింగ్లో ఉంది and it is also the most concerning topic for all the aspirants, right? So రీసెంట్గా మనందరికీ తెలుసు SSC post phase 13 exams అనేవి జరిగాయి జూలై 24th నుంచి ఆగస్ట్ వరకు. బట్ జూలై 31న on the streets of Delhi at Jantar Mantar location the protest has literally shaken the entire country. Students, teachers అందరూ కూడా ఈ ప్రొటెస్ట్లో పాల్గొన్నారు. వీళ్ళందరూ తీవ్రంగా ఈ ఎగ్జామ్లో జరిగినటువంటి ఇర్రెగ్యులారిటీస్ గురించి నిరసన వ్యక్తం చేస్తూ వాళ్ళందరూ కూడా ఈ ప్రొటెస్ట్ అనేది చేశారనమాట. బట్ వీళ్ళందరి మీద కూడా లాఠీ చార్జ్ అయితే చేయడం జరిగింది. Women, irrespective of women or girl అని కూడా చూడకుండా లాఠీ చార్జ్ అయితే పోలీసులు చేయడం అయితే జరిగిందండి. ఒక పర్సన్కి అయితే చేయి విరగడం జరిగింది. One of the teacher, very well known teacher in YouTube. అలాగే కొంతమందికి హెడ్ ఇంజురీ జరిగింది. But on top of everything real injury అనేది నిజంగా చెప్పాలంటే వాళ్ళ బాడీ మీద కాదు, వాళ్ళ యొక్క హోప్స్ మీద, వాళ్ళ యొక్క డ్రీమ్స్ మీద జరిగింది. స్టిల్ వాళ్ళందరూ కూడా స్టూడెంట్స్, ఆస్పిరెంట్స్ ఈ రోజుకి కూడా ప్రొటెస్ట్ అనేది జరుగుతూనే ఉంది. మరి అసలు ఏం జరిగింది, ఇప్పుడు ప్రెజెంట్ అప్డేట్ ఏంటి అనేది ఒక చిన్న షార్ట్ వీడియోలో మనము చెప్దాము. So first of all, this is the voice of lakhs of aspirants అని చెప్పొచ్చు, whose future is being crushed so carelessly. వాళ్ళ యొక్క ఫ్యూచర్ని అస్సలు కూడా పట్టించుకోకుండా వాళ్ళ యొక్క లైఫ్ మీద దెబ్బ పడిందని చెప్పొచ్చు అనమాట. సో ఈ యొక్క ఫేజ్ 13 ఎగ్జామ్స్లో జరిగినటువంటి ఈ ఇర్రెగ్యులారిటీస్ అనేవి కేవలం స్టూడెంట్స్ని మాత్రమే కాదండి, టీచర్స్ని కూడా కదిలించేశాయి. వాళ్ళు కూడా వచ్చి ఈ ప్రొటెస్ట్లో పాల్గొంటున్నారు. అసలు ఏం జరిగింది? సడన్గా ఎగ్జామినేషన్స్ క్యాన్సిల్ అవ్వడం, టెక్నికల్ ఫెయిల్యూర్స్ అవ్వడం. రీసెంట్గా మనందరికీ తెలుసు 2 అప్డేట్స్ ఏంటి, వెండర్ చేంజ్ అవ్వడం, అలాగే SSCకి సంబంధించినటువంటి ఆధార్ బేస్డ్ బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది ఇంప్లిమెంట్ చేశారు ఈ సంవత్సరంలోనే. సో సిస్టమ్ అనేది అవుట్రేజ్ అవ్వడం, బయోమెట్రిక్ అథెంటికేషన్స్ అనేవి ఫెయిల్ అవ్వడం, ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే మిస్అలొకేషన్స్ అవ్వడం, కొంతమందికి లేడీస్ అని కూడా చూడకుండా, ఫీమేల్ క్యాండిడేట్స్ అని చూడకుండా, పీడబ్ల్యూడి వాళ్ళని కూడా చూడకుండా లాంగ్ ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఇచ్చారు. అక్కడి నుంచి వాళ్ళు ట్రావెల్ చేయడానికి టైం పడుతుంది. అలాగే there are some allegations of paper leakages. కొంతమంది స్టూడెంట్స్ చెప్తున్నారు ఏమంటే వాళ్ళు కారిడార్స్లో, ఎగ్జామ్ సెంటర్స్లో, వాష్రూమ్స్ దగ్గర ఈ ఎగ్జామ్ ఆన్సర్స్ బుక్స్ అవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అంతా అక్కడక్కడ కనిపించింది మాకు అని చెప్తున్నారు. సో వీటన్నిటి మీద కూడా ఆస్పిరెంట్స్ అందరూ కూడా డిమాండ్ అయితే they are demanding the justice for the especially the paper leak and also this irregularities in the examination at Jantar Mantar.
ఓకే, అండ్ అలాగే ఇంకొకటి వెండర్ చేంజ్ గురించి మాట్లాడితే ఈ ఎగ్జామ్ అనేది Eduquity అనే ఒక వెండర్ రీసెంట్గా టేకప్ చేసింది టీసీఎస్ తర్వాత. బట్ ఈ ఏజెన్సీ అనేది ప్రీవియస్గా వ్యాపం అనే స్కామ్లో ఇరుక్కోవడం జరిగింది. దాని మీద allegations, it was a black listed agency అని చెప్పి ఎలిగేషన్స్, ఆరోపణలు కూడా ఉన్నాయన్నమాట. వీటన్నిటికీ కూడా మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే వీటన్నిటి వల్ల ఇక్కడ ఆస్పిరెంట్ యొక్క లైఫ్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. అసలు ఏం జరిగింది, అసలు ఫస్ట్ ఇష్యూ ఏంటి, అసలు ఎక్కడి నుంచి మొదలైంది అనేది మనం ఒకసారి కనుక చూసుకున్నట్టయితే first issue, yeah, and one more thing, there is a huge social activist కానివ్వండి, స్టూడెంట్ యాక్టివిస్ట్స్ కానివ్వండి, major very well known teachers like Neetu ma'am కానీ, చంద్రశేఖర్ ఆజాద్ సార్ కానీ, వీళ్ళందరి దగ్గర నుంచి కూడా సపోర్ట్ ఉంది. ఓకే, మొదట కనుక మనం చూసుకున్నట్టయితే ఫామ్ ఫిల్లింగ్ నుంచి కూడా మనం చూసుకున్నట్టయితే లాస్ట్ ఇయర్ 36 lakh students వరకు కూడా ఫిల్ చేశారండి ఫాము. కానీ ఈ ఇయర్ ఈ ఆధార్ బేస్డ్ బయోమెట్రిక్ అనేది ఈ సంవత్సరమే ఇంప్లిమెంట్ చేయడం వల్ల సర్వర్ ఇష్యూస్ రావడం వల్ల బయోమెట్రిక్ అనేది ఫెయిల్ అయ్యి దాదాపుగా 7 to 8 lakh students అసలు అప్లై చేయలేకపోయారనమాట. మరి వీళ్ళకి SSC ఎటువంటి ఎక్స్ట్రా టైం అయితే కూడా ఇవ్వలేదన్నమాట. సో దీనివల్ల అయితే స్టూడెంట్స్ చాలామంది అసలు అప్లై చేయలేదన్నమాట. This is one of the issue. Vendor గురించి మాట్లాడుకునే ముందు ఇంకొక ఇష్యూ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. Let's see that admit card. Second thing is admit card. First of all SSC మనకి అడ్మిట్ కార్డ్ని 21st of జూలైన రిలీజ్ చేయడం జరిగింది. కానీ మనం చూసుకున్నట్టయితే ఎగ్జామ్స్ అనేవి 24th నుంచే స్టార్ట్ అయిపోయినాయి. మరి ఇన్ సచ్ సిచ్యువేషన్స్ చాలామందికి అడ్మిట్ కార్డ్స్ అనేవి 2 to 3 డేస్లో రాలేదు. But SSC did not make any notice ఇవ్వడం కానీ, ఏదైనా అడిషనల్ టైం ఇవ్వడం కానీ, so there is a gap అనేది లేదు. దీనివల్ల కూడా చాలామంది ఎగ్జామ్ అనేది అటెండ్ అవ్వలేకపోయారు, రైట్? సో ఇది ఇంతే కాదండి, SSC ప్రీవియస్గా ఇంతకు ముందు స్టూడెంట్స్ అందరినీ కూడా మనకి ప్రిఫర్డ్ లొకేషన్ అనేది ఇచ్చేదన్నమాట, right? Three preferred cities while we're choosing the exam centers. So 3 options ఉంటాయి. బట్ ఈసారి మన ప్రిఫరెన్సెస్ అనేవి కంప్లీట్గా ఇగ్నోర్ చేయడం జరిగింది. Students were asked to travel 500 to 1000 kilometers without any valid reason అనమాట. Not only boys అండి, గర్ల్స్ కానివ్వండి, పీడబ్ల్యూ క్యాండిడేట్స్ కూడా ఇటువంటి సిచ్యువేషన్ అనేది ఎదురయ్యిందనమాట. చాలా దూరం కొంతమంది స్టూడెంట్స్ చిన్న చిన్న రూరల్ ఏరియాస్లో ఉండే వాళ్ళందరూ కూడా సిటీస్లోకి వచ్చి 3000, 4000 ఆర్ అంతకన్నా తక్కువ వాళ్ళ డబ్బులు లేక రూమ్స్లో ఉంటూ రెంట్ కట్టుకుంటూ చదువుకుంటూ ఎగ్జామినేషన్కి కోచింగ్ తీసుకుంటూ వచ్చే వాళ్ళకి అంతంత దూరం ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చినప్పుడు వాళ్ళు 10,000 20,000 ఫ్లైట్ టికెట్స్ పెట్టుకొని ఎలా రాగలరు? అండ్ ఇంకొకటి, ఇంత కష్టపడి వచ్చిన వాళ్ళు కూడా మెనీ ఆఫ్ the స్టూడెంట్స్కి అబ్రప్ట్ ఎగ్జామినేషన్ క్యాన్సిలేషన్స్, అంటే సడన్గా ఎగ్జామినేషన్స్ క్యాన్సిల్ అయినాయి. మరి ఈ క్యాన్సిల్ అయిన ఎగ్జామ్కి సంబంధించినట్టు స్టూడెంట్స్కి ఏమైనా మెసేజ్ రావడం, వెండర్ నుంచి ఏమైనా ఇంటిమేషన్ మెసేజ్ రావడం, మెయిల్స్ రావడం ఏమైనా ఉందా? లేదు. అఫీషియల్ వెండర్ నుంచో కానీ SSC నుంచి కానీ అఫీషియల్ నోటీస్ ఏమైనా ఉందా? లేదు. హెల్ప్ లైన్ నెంబర్ ఏమైనా ఉందా? అది లేదు. So this is also one of the blunder made by SSC. And ఇంకొన్ని చోట్ల బయోమెట్రిక్స్ స్కానర్స్ అయితే ఫెయిల్ అయ్యాయి అనమాట. సో ఈవెన్ దో మన అడ్మిట్ కార్డ్ జెన్యూన్ అయినప్పటికీ కూడా, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా సిస్టమ్ ఆ టైంలో ఆధార్ అథెంటికేషన్ అనేది biometric like finger prints recognise చేయడం వల్ల స్టూడెంట్స్ని లోపలికి ఎంటర్ అవ్వనివ్వలేదు. దానికి కనీసం ఒక బ్యాకప్ సిస్టమ్ కానివ్వండి, ఏదైనా ఒక సర్వర్ ఇష్యూ వస్తే దానికి ఒక బ్యాకప్ సిస్టమ్ అది కూడా లేదు. So this is also a major issue. ఆ టైంకి సర్వర్స్ అనేవి క్రాష్ అయిపోయినాయి. సడన్గా కంప్యూటర్ స్క్రీన్స్ ఫ్రీజ్ అయిపోవడం, క్వశ్చన్స్ రాంగ్గా పాపులేట్ అవ్వడం, కొన్ని క్వశ్చన్స్ మనం సెలెక్ట్ చేసినా కూడా అవి సెలెక్ట్ అవ్వలేదు, సబ్మిట్ అవ్వకపోవడం. There are even computer basic systems అనేవి మనందరికీ తెలుసు. టీసీఎస్ ఉన్నప్పుడు హౌ ఎంత ప్లాన్డ్గా ఎంత ఒక ఆర్డర్లీ మేనర్లో జరిగేది. మనం వెళ్ళేటప్పటికి కంప్యూటర్ సిస్టంలో అన్నీ టకటకటక ఆన్లో ఉండే మన డేటా చూపించి బయోమెట్రిక్ అంతా అయిపోయి జరిగేది. బట్ ఈసారి అలా జరగలేదు. కంప్యూటర్ అనేది హ్యాంగ్ అయిపోవడం, మౌస్ పనిచేయడం అనేది that is a very very bad situation which students has faced అనమాట. మౌస్ కూడా పనిచేయలేదు. కనీసం ఆ టైంలో కూడా కనీసం స్టూడెంట్స్కి ఎక్స్ట్రా టైం ఇవ్వలేదు. ఎగ్జామ్ స్టార్ట్ అయిపోవడం జరిగింది, వాళ్ళకి టైం లేక వాళ్ళ ఎగ్జామ్ సరిగ్గా అటెంప్ట్ ఇవ్వడం కూడా లేదు, వాళ్ళ క్వశ్చన్స్ కూడా ప్రాపర్గా సబ్మిట్ అవ్వలేదు అనమాట. There is no backup for anything which has been done. And అలాగే స్టూడెంట్స్ కొంతమంది అక్కడ కంప్లైంట్ ఇద్దామని అనుకున్నారు. కంప్లైంట్ ఇద్దామంటే అక్కడ స్టూడెంట్ సెంటర్లో ఉన్న ఇన్విజిలేటర్స్ ఎవరు కూడా కంప్లైంట్ తీసుకోకపోవడం కాకుండా స్టూడెంట్స్ మీద రేజ్ అయ్యి వాళ్ళ వాయిస్ రేజ్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, మిస్ట్రీట్ చేశారనమాట. వాళ్ళకి ఇంకా థ్రెటన్ చేశారు, ఎందుకు ఇలా చేస్తావు కంప్లైంట్ అది ఇదని. కొంతమంది ఇన్విజిలేటర్స్ అయితే రీల్స్ తీసుకుంటూ కూర్చున్నారంట, ఫొటోస్ తీసుకుంటూ, like we are at the SSC exam conducting అది ఇది అని చెప్పి. సో ఇంత poor quality of conducting the exam, ఈ అలిగేషన్స్ అన్నిటి మీద స్టూడెంట్స్ లైఫ్ అనేది ఆధారపడి ఉంది. ఎంతోమంది స్టూడెంట్స్ వాళ్ళ యొక్క జాబ్స్ వదులుకొని, వాళ్ళ యొక్క ఊర్లు వదులుకొని ఇక్కడికి కష్టపడి చదువుకోవడానికి వస్తారు. సో మరి ఇట్లాంటి వాటి మీద ఇంకా it is become an intolerable అనమాట సిచ్యువేషన్ అనేది. సో వీళ్ళందరూ కూడా వచ్చి వచ్చి వీళ్ళందరూ కూడా they have done the protest. మరి ఇప్పుడు ఫర్దర్గా ఏం జరగబోతుంది అనేది మనం ఒకసారి యాజ్ పర్ our news అనేది మనం చూద్దాం. సో Eduquity గురించి కనుక మాట్లాడుకుంటే first of all it's a vendor అండి. వెండర్ అంటే ఏంటి? Private company. ఏదైతే ఒక ప్రైవేట్ కంపెనీకి SSC అనేది కాంట్రాక్ట్ అనేది ఇస్తుందన్నమాట టు కండక్ట్ the exams కానివ్వండి, ఈ biometric process, examination paper prepare చేయడం కానివ్వండి, ఎగ్జామ్ ప్రాసెస్ అంతా చేయడానికి SSC recruits a private company అనమాట. So it's called as a SSC execution partner అని చెప్పొచ్చు అనమాట. So previously Tata Consultancy Service TCS used to take care అనమాట. ఇప్పుడు Eduquity వెండర్ అనేది చేంజ్ చేయడం అయితే జరిగింది. సో Eduquity అనేది ఒక ప్రైవేట్ కంపెనీ. ఇది కూడా TCS లాగే మనకి assessment, testing, recruitment services educational ఇన్స్టిట్యూషన్స్కి, గవర్నమెంట్స్కి, అలాగే ఏదై it's basically exam conducting agency అనమాట. అది నేషనల్ లెవెల్ రిక్రూట్మెంట్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి. సో ఇక్కడ మనకి ఈ యొక్క in the case of SSC selection post phase 13 Eduquity was the exam conducting partner అనమాట. కానీ ఈ యొక్క మల్టిపుల్ టెక్నికల్ ఫెయిల్యూర్స్ వల్ల there is a mismanagement, there is a lot of irregularities. So దీనివల్ల ఏంటి అంటే వీళ్ళు ఎడ్యుక్విటీని బ్యాన్ చేయాలని చెప్పి కూడా స్టూడెంట్స్ అందరూ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నారనమాట. సో this కొంతమంది క్రిటిక్స్ ఏమని చెప్తున్నారంటే this is not the first time Eduquity has faced the issues. The company's involvement in other exams పాస్ట్లో కూడా వ్యాపం అనే ఒక స్కామ్లో Eduquity మీద కొన్ని ఆరోపణలు అయితే జరిగాయి అనమాట. సో దానివల్ల ఎడ్యుక్విటీని బ్యాన్ చేయాలని కూడా స్టూడెంట్స్ ప్రొటెస్ట్ చేస్తున్నారు. వ్యాపం అనేది ఒక ఇండియాస్ బిగ్గెస్ట్ ఎగ్జామ్ స్కామ్గా చెప్పొచ్చు అనమాట. It's a Madhya Pradesh professional exam board was responsible for, Vyapam is responsible for conducting entrance exams అనమాట. ఓకే, మధ్యప్రదేశ్లోని. సో ఇది మనకి 2013 to 15 మధ్యలో బయటకు వచ్చిందనమాట. సో what is said, ఏమని బయటకు వచ్చిన నిజాలు ఏంటంటే లైక్ స్టూడెంట్స్ డబ్బులు ఇచ్చి వాళ్ళ బదులు వేరే వాళ్ళని కూర్చోపెట్టి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నట్టు, అంటే dummy aspirants, dummy students. Okay, అలాగే కొంతమంది పొలిటీషియన్స్ ఇన్వాల్వ్ అయ్యారని, లేకపోతే మీడియేటర్స్ ఇన్వాల్వ్ అయ్యారని స్కామ్లోని, దాంతోపాటు ఇలా ఈ వ్యాపం స్కామ్ కేసు అనేది ఈ టైంలో బయటపడింది అనమాట. దాంతోపాటుగా ఈ స్కామ్లో భాగంగా 40కి పైగా అనుమానాస్పద మరణాలు కూడా చోటు చేసుకున్నాయని చెప్పి చెప్తున్నారనమాట. ఈ కేసుని సిబిఐ టేకప్ చేసిందనమాట. సో దీన్ని భారతదేశంలో జరిగిన అతిపెద్ద పరీక్ష స్కామ్లో ఒకటిగా పరిగణించబడుతుంది. మరి ఇటువంటి ఆరోపణలు ఉన్నటువంటి ఎడ్యుక్విటీని మరి SSC ఎందుకు సెలెక్ట్ చేసుకుంది అని చెప్పేసి బ్యాన్ చేయాలని స్టూడెంట్స్ అందరూ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నారు. మరి వీటన్నిటికీ ఒక ఆన్సర్ ఇవ్వడానికి SSC chairman S Gopal Krishna గారు రీసెంట్గా మీడియాతో మాట్లాడుతూ ఆయన కొన్ని మాటలు అయితే చెప్పడం జరిగిందనమాట. He reaffirmed that, ఆయన ఏం చెప్పారంటే ఫేజ్ 13 ఎగ్జామ్స్ అనేవి క్యాన్సిల్ అవ్వవు.
బట్ జరిగినటువంటి విషయాలన్నిటి మీద మేము ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తాము అని చెప్పి చెప్తున్నారు. అలాగే మినిస్టర్ జితేంద్ర సింగ్ ఎవరైతే ఉన్నారో డిఓపిటికి సంబంధించినటువంటి మినిస్టర్, సో ఆయన ఏమని చెప్తున్నారంటే పబ్లిక్ గ్రీవియన్సెస్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఎగ్జామ్ రాయలేకపోయారో డ్యూ టు the disruptions వాళ్ళకి they can write the exam అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో ఇంకొక విషయం, SSC తరపు నుంచి వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఈవెన్ దో ఇన్ని అలిగేషన్స్ ఉన్నా కూడా బ్లాక్ లిస్టెడ్ వెండర్ అయితే కాదు, ఇది మేము ఫస్ట్ టైం చేస్తున్నాం కదా ఈ వెండర్ని కొత్తగా, దానివల్ల ఈ ఇష్యూస్ అయితే వచ్చాయి. చూడండి, emphasizing that procurement was a visa and transparent tender via a transparent and tender process and new agency was evaluated to be compliant. So problem ఈ వెండర్ది అయితే కాదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఓకే, ఇక్కడ మీరు ఇండియా టుడేలో కూడా మనకి న్యూస్ వచ్చింది, SSC students will be able to write exam again assures minister Jitendra Singh అనమాట. అండ్ అలాగే 100 రూపీస్ ఛాలెంజ్ ఫీజ్ అనేది fully refunded if students answer is correct. So దీంతో పాటుగా SSC CPO results అనేవి త్వరలో వస్తాయని కూడా చెప్పి చెప్తున్నారనమాట. అండ్ అలాగే ఇంకొన్ని న్యూస్లు కొన్ని బయటపడ్డాయి చూడండి. అగైన్ SSC chairman ఏమని చెప్తున్నారు, no black listed vendors, exam body response to mismanagement charge అనమాట. సో ఎన్ని ఎలిగేషన్స్ ఉన్నా కూడా వీళ్ళైతే SSC తరపున ఇవన్నీ కూడా ఫస్ట్ టైం మనము తీసుకున్నాం కాబట్టి వెండర్ని, దానివల్ల జరిగాయి. కానీ బట్ బ్లాక్ లిస్టెడ్ వెండర్స్ని మేమైతే ఏమి చెయ్యము, మేము బాగా స్క్రూటినీ చేసే తీసుకున్నామని చెప్పి చెప్తున్నారు. So speaking to India Today TV, S Gopalakrishna garu SSC chairman, ఆయన ఈ క్లెయిమ్స్ అన్నీ కూడా డిస్మిస్ చేశారు. టీచర్స్, స్టూడెంట్స్ ఏవైతే బ్లాక్ లిస్టెడ్ వెండర్ అని చెప్తున్నారో అవంతా కాదు అని చెప్తున్నారు. He clarified the change in exam centers for limited availability ఉండడం వల్లే మేము ఈ విధంగా దూరాలు ఇవ్వడం జరిగింది అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో అండ్ ఇంకొకటి పాయింట్ ఆయన చెప్పింది ఏంటి, ఇదే first time we have changed the agencies and some students face చేశారు, అందరికీ ఇలా జరగలేదు అని చెప్పి ఆయన డిఫెండ్ చేస్తున్నారనమాట. ఓకే, సో ఈ విధంగా మేము ఫ్యూచర్లో ఇటువంటివి రాకుండా చూసుకుంటాము. అండ్ అలాగే ఇంకొకటి ఏం చెప్తున్నారు, ఎగ్జామ్ క్యాన్సిలేషన్స్ గురించి 2 locations exam was cancel due to security lapse అని ఈ విధంగా చెప్తున్నారు. However we reconducted the test at the locations on the same day అని చెప్పి SSC chief చెప్తున్నారు. ఓకే, అండ్ అలాగే దీనికి సంబంధించినటువంటి వన్ సెకండ్ మరి దీనికి సంబంధించినటువంటి ఫైనల్గా ఏంటి SSC ఆస్పిరెంట్స్కి అని చెప్పి టుమారో అంటే August 6th there is a even Rahul Gandhi కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ ప్రొటెస్ట్లో.
అలాగే అరవింద్ కేజ్రీవాల్ గారు, అలాగే Neetu Mam, ఇంకా గొప్ప గొప్ప ఈ స్టూడెంట్ యాక్టివిస్టులు, టీచర్స్ వీళ్ళందరూ కూడా tomorrow there will be definitely a meeting to discuss with about the SSC loop holes కానివ్వండి, ఇర్రెగ్యులారిటీస్కి అసలు ఏం చేయాలి, అలాగే రైల్వే ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి కొన్ని ఇర్రెగ్యులారిటీస్ గురించి కూడా మాట్లాడాలి అని చెప్పి మనకి న్యూస్లో వచ్చింది. సో ఇక్కడ చూడండి, ఇండియా టుడేలోకి సంబంధించినటువంటి ఇదంతా మీరు చదువుకున్నట్టయితే ఈ ఆర్టికల్లో ఉందన్నమాట. సో ఇదంతా ఓకే. యా, సో ఫర్దర్గా ఆన్ సమ్మరీ గురించి మనం చెప్పాలంటే దీనికి సంబంధించినటువంటి ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ అలాగే త్వరలో there will be a meeting with all the protest చేసే వాళ్ళందరితో మీటింగ్ అయితే ఉంటుంది SSC చైర్మన్తో. అండ్ అలాగే ఫర్దర్గా మరి ఏం జరుగుతుంది, ఏంటి అప్డేట్స్ అనేవి చూద్దాం. ఎగ్జామ్ క్యాన్సిల్ చేస్తారా, స్టూడెంట్స్ అయితే కనుక ఈ ఫేజ్ 13 ఎగ్జామ్ని మళ్ళీ కండక్ట్ చేయాలి, క్యాన్సిల్ చేయాలి, మళ్ళీ ఒక ప్రాపర్ వేలో అని అడుగుతున్నారు. So let's and one thing is they have reassured that exam అనేది క్యాన్సిల్ అయితే జరగదని చెప్పి, but they will make sure what can be done better అని అంటున్నారు. బట్ ఒక విధంగా చెప్పాలంటే ఎంతోమంది ఆస్పిరెంట్స్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ మీద హోప్స్ పెట్టుకొని ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ కొంచెం డిస్కరేజ్మెంట్ అయితే ఉంటుంది, వీళ్ళే సరిగ్గా లేనప్పుడు నాకు ఏం జాబ్ వస్తుందని చెప్పి. But never ever disappoint yourself. ఎలాంటివి వచ్చినా కూడా మనము మన గోల్ని వదలకూడదు. We should keep trying. So this is the update about the SSC protest. ఫర్దర్గా ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను ఖచ్చితంగా దాని మీద వీడియో చేస్తాను. Thank you so much.